నమస్తే, welcome to MCTV news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించండి, అధికారులను ఆదేశించిన sub collector Meghaswaroop. Madanapalle sub collector Meghaswaroop అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం. madanapalle మున్సిపాలిటీలో పనిచేస్తున్న రోజువారీ పారిశుధ్య కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే చెల్లించాలి. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి సురేష్ డిమాండ్స్. madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి మేనేజర్కు వినతిపత్రం అందజేసిన నాయకులు. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధికం భూ సంబంధిత సమస్యలే ఉన్నాయి. తమ భూమిని ఆక్రమించుకున్నారని, దారి ఇవ్వడం లేదని, డాక్యుమెంట్లు ఫోర్జరీ చేశారని, ఇలా అనేక రకాల సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తెచ్చారు.
ఎవరు
madanapalle మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుధ్య డైలీ వేజెస్ కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలు తక్షణమే చెల్లించాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి సురేష్ కుమార్ డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం మేనేజర్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ మస్తాన్, ఉపాధ్యక్షురాలు Indrani, Madanapalle municipal workers union నాయకులు వంశీ, శ్రీనివాసులు, శేఖర్, రేణుక, అనురాధ, రెడ్డమ్మ, లక్ష్మీదేవి కార్మికులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సురేష్ కుమార్ మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ, జనవరి 1 పండుగలు వస్తున్నా వేతనాలు లేకుండా కార్మికులు పస్తులు ఉంటున్నారని తెలిపారు. ప్రతిరోజు madanapalle పట్టణంలో ప్రజలకు అంటురోగాలు ప్రబలకుండా పట్టణంలో పారిశుధ్య పనులు చేస్తున్న కార్మికులకు ప్రతి నెల మొదటి వారంలోనే జీతాలు చెల్లించడంలో అధికారులు అలసత్వం వహిస్తున్నారని ఆరోపించారు. అధికారులు తక్షణమే స్పందించి కార్మికులకు వేతనాలు చెల్లించాలని, madanapalle పట్టణం అమాంతం పెరుగుతున్న సందర్భంలో కార్మికుల సంఖ్యను పెంచాలని, కరోనా సమయంలో చేసిన కార్మికులను ఏపీసీఓఎస్ చేర్చాలని డిమాండ్ చేశారు.
madanapalle మున్సిపాలిటీలో కరోనా సమయంలో పారిశుద్ధ్య పనుల కోసం 80 మంది మున్సిపల్ కార్మికులుగా తీసుకోవడం జరిగింది. ఆ కార్మికులకి దాదాపుగా 2 నెలలు పూర్తి అయిపోయి మూడో నెల జరుగుతూ ఉండాలి. ఈ రోజుటికి 3 నెలలు అయిపోతా ఉన్నా ఆ కార్మికులు కుటుంబ నిమిత్తం ఏ విధంగా బతకాలని చెప్పని కూడా ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారిని అడుగుతా ఉన్నాం. వాళ్ళకొచ్చే 12,000 13,000 రూపాయల జీతంతో ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేస్తూ వాళ్ళ జీవన ఉపాధి కోసం వస్తే 2 నెలలు అవుతా ఉన్నా వాళ్ళకి జీతాలు రాకుండా పోవడం చాలా దారుణం అని చెప్పని కూడా అడుగుతా ఉన్నాం. డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ పండుగ వస్తూ ఉంది. వాళ్ళు ఏ విధంగా పండగ చేసుకోవాలని చెప్పని అడుగుతా ఉన్నాం. madanapalle పౌర ప్రజల సమస్యలపైన వాళ్ళకు ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా వాళ్ళ ఇంట్లో దీపం వెలగడానికి శాయశక్తులా మేము పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు మా ఇంట్లో దీపం కూడా వెలిగే పరిస్థితి, నూనె తెచ్చుకోవడానికి కూడా 100 రూపాయలు లేని పరిస్థితుల్లో మేమంతా ఉన్నాం. దయచేసి 2 నెలలు జీతం ఆగుండాది. క్రిస్మస్ లోపల మా కార్మికులకందరికీ 2 నెలల జీతము వెంటనే ఇవ్వాల్సిందిగా మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం.
మున్సిపల్ కార్మికులు కరోనాలో పనిచేసిన వర్కర్లకి 2 నెలలు ఇంకా జీతం లేదు. 2 నెలలు కాకుండా కానీ ఇంకా ఈ 10 రోజులు జరిగితే 3 నెలలు అయిపోతుంది. 10 రూపాయలు పుట్టే కాలం లేదు ఇప్పుడు మాకు. ఇంతకు ముందన్నా మాకు ఏడన్నా పని మీద పోతున్నా అంత అన్నం పెడుతున్నారు. ఆ అన్నం పెట్టేవాళ్ళు కానీ ఇప్పుడు లేవు, బియ్యం రేట్ పోమ్మా అని అంటారు. మాకు జీతాలు వేయకుంటే మా వర్కర్లు ఏం తిని పని చేయగలము? మేము 24 గంటలు పనులు చేయాల. మీకు ఊరు బాగుండాల, మా కడుపులు నిండేది వద్దా? మా జీతాలు మాకు పండగ మాకు జీతాలు మాకు వేయాలని కోరుకుంటున్నాము.
మా జీతాలు మాకు వేయాలని కోరుకుంటున్నాము. కష్టపడిన దానికన్నా మాకు జీతాలు వేస్తే కదా అందరూ చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి గొడవ చేసుకొని జీతాలు వేయాలని కోరుకుంటున్నాము.
Madanapalle లోని పలుచోట్ల మున్సిపల్ పార్కులు నిరుపయోగంగా మరియు అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా మారాయని అధికారులు మున్సిపల్ పార్కుల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ డిమాండ్ చేశారు. నేడు బహుజన యువసేన ఆధ్వర్యంలో మున్సిపల్ అధికారులకు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్ మాట్లాడుతూ ప్రభుత్వం పట్టణాల్లో ప్రజలకు ఆట విడుపు, విశ్రాంతి కోసం వాయు మరియు నీటి కాలుష్యం నుండి పట్టణాలు రక్షించుకోవడం కోసం మున్సిపల్ పార్కులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అంతటి మంచి ఉద్దేశంతో madanapalle నందు ఏర్పాటు చేసిన పలు పార్కులు గత కొన్ని సంవత్సరాలుగా మున్సిపల్ అధికారులు సరిగా పట్టించుకోనందున పాడైపోయి నిరుపయోగంగా ఉన్నాయని ఆరోపించారు. నిరుపయోగంగా ఉన్న పార్కులను ఆసరాగా తీసుకుని కొంతమంది యువత మరియు ప్రజలు వాటిని అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా మార్చేశారని, వీటి వల్ల యువత మరియు ప్రజలు తప్పుదోవ పట్టడమే కాకుండా అక్కడ అసాంఘిక కార్యకలాపాలు చేస్తూ చుట్టుపక్కల ఉన్న పిల్లవారికి తీవ్ర ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిపారు. మరికొన్ని చోట్ల అయితే ఆ పార్కులకు సమీపంలో ఉన్న రోడ్లలో వెళ్లడానికి కూడా ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి ఉందని, వీటిపై పలుమార్లు స్థానికులు, ప్రజలు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా ఏమాత్రం పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ అధికారులు స్పందించి నిరుపయోగంగా ఉన్న పార్కులను గుర్తించి వాటికి మరమ్మతులు చేయించి చిన్నపిల్లలు ఆడుకోవడానికి అలాగే వృద్ధులు కాలక్షేపానికి ఆహ్లాదకరంగా ఉండేలాగా పార్కులను తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో బహుజన్ యువసేన నాయకులు శ్రీనివాసులు, ఆది, శశికుమార్, వినయ్, శివకుమార్, తారక్, ఉదయ్, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక మున్సిపాలిటీ నందు madanapalle లో నిరుపయోగంగా మారి మరియు అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా మారిన పార్కులపై చర్యలు తీసుకోవాలని బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వం వారు పట్టణంలోని కుటుంబాలకు మరియు కమ్యూనిటీలకి సాధారణ విశ్రాంతి కోసం, అలాగే వాయు మరియు నీటి కాలుష్యం నుండి మన పట్టణాలని కాపాడుకునేందుకు madanapalle లో కానీ పట్టణాల్లో కానీ మున్సిపల్ పార్కులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే సందర్భంగానే అంత మంచి ఉద్దేశంతో పార్కులు ఏర్పాటు చేస్తే ఈరోజు madanapalle లో కొన్ని చోట్ల, అంటే ఉదాహరణకు Madanapalle ఆర్టీసీ బస్టాండ్ సమీపం నందు గల రామ్నగర్ పార్క్ అయితే ఏమి, సిటిఎం రోడ్లో గల బాపూజీ పార్క్ అయితే ఏమి, రామారావు కాలనీలో గల బాపూజీ పార్క్ అయితే ఏమి, ఇట్లా పలు చోట్ల పార్కులు మున్సిపల్ సిబ్బంది మరియు మున్సిపల్ అధికారులు సరిగా మెయింటైన్ చేయక, సరిగా వాటి గురించి పట్టించుకోక ఈరోజు అవి నిరుపయోగంగా పాడుపడిపోయి నిరుపయోగంగా మారిపోయినాయి. నిరుపయోగంగా మారిపోయిన పార్కులను ఆసరాగా తీసుకొని కొంతమంది యువకులు, కొంతమంది స్థానికులు వాటిని మన అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా మార్చేశారు. అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా మార్చేయడం వల్ల ఏం జరుగుతుందంటే అక్కడున్న యువత కానీ పరిసరాల్లో ఉన్న ప్రజలు కానీ తప్పుదోవ పట్టే పరిస్థితి ఈరోజు madanapalle పార్కుల్లో ఏర్పడడం జరిగింది. అలాగే ఆ పార్కు చుట్టుపక్కల ఉన్న పరిసరాల్లో అంతా కూడా జనాలు ఈ అసాంఘిక కార్యకలాపాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఈరోజు madanapalle లో ఉంది. మరీ కొన్ని పార్కుల వీధుల్లో అయితే ఆ రోడ్లలోనే పోయేకి ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్న పరిస్థితి కూడా ఈరోజు madanapalle లో ఉంది. దీనిపై మున్సిపల్ అధికారులకు, సంబంధిత అధికారులకు చాలాసార్లు ప్రజలు, అక్కడ పార్కు స్థానికులు అందరూ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఎటువంటి చర్యలు వాటి మీద తీసుకోవడం లేదు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు కానీ మున్సిపల్ అధికారులు కానీ వాటి గురించి పట్టించుకొని ఏ పార్కులు అయితే ఉన్నాయో అవి చిన్నపిల్లలకి ఆడుకునేదానికి ఉపయోగపడేలాగా, అలాగే వృద్ధులు కాలక్షేపానికి వాళ్ళకి ఉపయోగపడేలాగా ఆహ్లాదకరంగా ఆ పార్కులన్నింటినీ మీరు తయారు చేసి ముఖ్యంగా అసాంఘిక కార్యకలాపాలు అక్కడ జరగకుండా ఆ పార్కులన్నింటినీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా తయారు చేసి వాటిని తయారు చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
క్యాన్సర్ సోకి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రాణభిక్ష పెట్టండి అంటూ ఓ బాధితురాలు దాతలను అర్థిస్తోంది. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని ఆమె నిర్వహించారు. ఈ సందర్భంగా బాధితురాలు మాట్లాడుతూ madanapalle పట్టణం దిగువ కమ్మపల్లెకు చెందిన భార్గవి అనే తాను ఇళ్లలో పాచి పనులు చేస్తూ తన భర్త రవీంద్ర నాయక్ హోటల్లో పనిచేసేవాడని తెలిపారు. తమకు 10 నెలల చిన్నారి విభావరి ఉందన్నారు. ఇళ్లలో హోటళ్లలో పనులు చేసుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొచ్చే వాళ్ళమని చెప్పారు. ఈ క్రమంలో నవంబర్ నెలలో పనులు చేస్తూ కింద పడ్డానని, ఆ సమయంలో మోకాలి వద్ద గాయం కావడంతో చికిత్స చేయించుకున్న క్రమేణా అది క్యాన్సర్గా మారడంతో దిక్కుతోచని స్థితిలో పడిపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. పని చేస్తే కానీ ఆ పూట గడవని పరిస్థితి అని తెలిసిన వారి దగ్గర అప్పులు చేసి సుమారు ₹1,00,000 వరకు ఖర్చు చేసి వైద్యం చేయించుకున్నామని చెప్పారు. తిరుపతిలోని స్విమ్స్ బర్డ్స్ హాస్పిటల్, బెంగళూరులోని వైదేహి హాస్పిటల్లోని పెద్ద వైద్యులు పరీక్షించి ఇది చాలా తీవ్రమైన జబ్బు అని, తప్పకుండా సర్జరీ చేయాలని 10 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పారన్నారు. తనకు 10 నెలల పాప ఉందన్నారు. కావున దాతలు ముందుకు వచ్చి సహాయం చేసి తనకు ప్రాణభిక్ష పెట్టాలని విజ్ఞప్తి చేస్తోంది. దయార్థ హృదయాలు స్పందించాల్సి ఉంది. 9133904329 నంబర్ ద్వారా బాధితురాల్ని ఆదుకోవచ్చు.
భార్గవి, మా ఇంటాయన పేరు రవీంద్ర నాయక్. మాకు ఒక చిన్న పాప, 10 నెలల పాప. మా ఇంటాయన హోటల్లో పని చేసుకుంటూ జీవనం సాగిస్తాం. నేను ఇండ్ల పని చేసుకుంటూ, నేను నా కుటుంబాన్ని, నా భర్త కూలి పని చేసుకుంటూ జీవనం సాగించుకుంటున్నాము. మేము కూలి పనికి పోతేనే ఇంట్లో జరగలేకపోతే చాలా కష్టము. అలా చేసుకుంటూ ఉంటే దిగువకంపల్లో కాపురం ఉంటున్నాము. నేను ఈ మధ్య నవంబర్ 2వ తేదీ కింద పడిపోయినాను. కింద పడిపోయి మోకాళ్ళ చిప్ప దగ్గర మోకాళ్ళ చిప్ప ఇబ్బంది వచ్చేసి ఇన్ఫెక్షన్ వచ్చేసింది. అది లైట్గా క్యాన్సర్కి తిరుక్కునేసింది. చూపించుకునే స్తోమత లేక కొంతమందిని ఆర్థిక స్తోమత అడిగి అప్పు చేసుకొని 1 లక్ష దాకా అప్పు చేసుకుని హాస్పిటల్స్ అన్నీ చూపించుకున్నాము. ఏ హాస్పిటల్స్లో కూడా ఆరోగ్యశ్రీ కిందకి ఇప్పుడు చేయమనేస్తున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గరికి 10 లక్షల దాకా అవుతుంది సర్జరీకి అని చెప్తున్నారు. మా ఇంటాయన పని చేసుకొని నేను పని చేసుకుంటేనే జరగల. మాకు ఏ విధంగా కూడా ఆర్థిక ఆర్థిక ఇబ్బంది అయితే చాలా ఈ విధంగా ఉంది. ఎవరన్నా దాతలు ముందరకొచ్చి నా ఆరోగ్యము, నా సర్జరీకి ఎవరైనా సహాయం చేసే వీలుంటే చేసి నన్ను అట్లా ఆదుకొని నా కుటుంబానికి మీరు సహాయం చేస్తే కూలి పని చేసుకొని నేను నా బిడ్డ బతుక్కుంటామని అడుక్కుంటున్నాను సార్. నాకైతే చాలా క్యాన్సర్‌కి తిరుక్కునేసింది. చాలా ఇబ్బందిగా ఉంది. ఆర్థిక స్తోమత అయితే అస్సలు లేదు. ఇప్పుడు 10 లక్షలు పెడితేనే సర్జరీ చేస్తామంటున్నారు. అందుకనేసి దాతలు ఎవరన్నా ఉంటే ముందుకొచ్చి నాకు సహాయం చేయమని అడుక్కుంటున్నాను సార్.
అన్నమయ్య జిల్లా రాయచోటి నందు రోడ్డు రవాణా శాఖ నిర్వహించిన యుద్ధాలను నివారిద్దాం, భూమిని కాపాడుకుందాం అన్న కార్యక్రమంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. రాయచోటిలోని కళాశాల మైదానంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజలు ర్యాలీ నిర్వహించారు. అనంతరం madanapalle నియోజకవర్గ పరిశీలకులు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గాజుల శివరాం ప్రతాప్తో కలిసి జిల్లా ఎస్పీ విద్యాసాగర్ను మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. రాజ్యసభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసి తొలిసారిగా కాకినాడ జిల్లాకు విచ్చేసిన సానా సతీష్ బాబుకు కూటమి నాయకులు అడుగడుగునా స్వాగతం పలికారు. అనంతరం ఆదివారం రాత్రి చేరుకున్న ఆయన్ను Kakinada rural MLA Pantham Nanaji, TDP నాయకులు పిల్లి సత్యబాబు, అనంతలక్ష్మి, కటకంశెట్టి ప్రభాకర్, నులుకుర్తి వెంకటేశ్వరరావు ఘన స్వాగతం పలికారు. అనంతరం యాత్ర సర్పవరం జంక్షన్, భానుగుడి మీదుగా కాకినాడ సిటీ చేరుకున్నారు. ఎమ్మెల్యే వనమాడి కొండబాబు కూటమి నాయకులు సానా సతీష్ బాబుకు ఘన స్వాగతం పలికారు. రాజ్యసభ సభ్యులు సతీష్ వంట, మంత్రి వాసంశెట్టి సుభాష్, రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ సుజయ్ కృష్ణ రంగారావు తదితర నాయకులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించండి, అధికారులను ఆదేశించిన sub collector Meghaswaroop. Madanapalle sub collector Meghaswaroop అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం. madanapalle మున్సిపాలిటీలో పనిచేస్తున్న రోజువారీ పారిశుధ్య కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే చెల్లించాలి. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి సురేష్ డిమాండ్స్. madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి మేనేజర్కు వినతి పత్రం అందజేసిన నాయకులు. ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching MCTV news.